Hello friends, good morning. మనకు ఇప్పుడు KIBHO కంపెనీ క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి కంపెనీ విద్యార్థి విద్యార్థినుల యొక్క భావి భారత పౌరులనుగా తీర్చిదిద్ది వారికి ఆర్థిక చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎన్ఎన్టీ నీకు నువ్వే తోడు అనే పథకం నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి సీనియర్ సిటిజన్స్కి మరియు అలాగే విద్యార్థుల కోసం ఎడ్యుకేషన్ మరియు హయ్యర్ ఎడ్యుకేషన్ అకౌంట్ బెనిఫిట్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ చూస్తే మనకు ముందుగా ఐదు వందలతో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఆ ఐదు వందలకి టెన్ కాయిన్స్ వస్తాయి. ఆ టెన్ కాయిన్స్ని మనం సేల్ చేసుకోవచ్చు. హండ్రెడ్ డేస్ తర్వాత మన క్యాపిటల్ మనకి వస్తుంది. దానికి కూడా డైలీ టూ కాయిన్స్ అనేటువంటివి వస్తాయి. వాటిని ఆరు నెలల టైం వరకు మనకు ఇంకా పీరియడ్ ఉంది. ఆరు నెలల్లో దాదాపు మనకి ఒక నాలుగు వందల ఎనభై నుంచి ఐదు వందల కాయిన్స్ మనం జమ చేసుకోవచ్చు. వాటిని కూడా one point six six percentage చొప్పున అమ్ముకోవచ్చు. ఇక్కడ ఎడ్యుకేషనల్ అకౌంట్ కనుక చూసుకుంటే మూడు వేల ఐదు వందలతో పిల్లలకి స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అకౌంట్ అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మూడు వేల ఐదు వందలకి కంపెనీ దాదాపు డెబ్బై కాయిన్లు, ఈరోజు మార్కెట్లో రేట్ ఎంత ఉంది, నలభై తొమ్మిది రూపాయల యాభై తొమ్మిది పైసలు, అంటే డెబ్బై కాయిన్ల చేంజ్ వస్తుంది. దాన్ని ఎవ్రీ వన్ ఇయర్కి అంటే సారీ ఒకసారి వన్ ఇయర్కి వీటిని సేల్ చేసుకోవచ్చు. వాటిని సేల్ చేసుకున్నప్పుడు దాదాపు యాభై పైసలతో స్టార్ట్ అయినటువంటి కాయిన్ ఇప్పుడు పది నెలల్లో ఐదు వందల యాభై రూపాయలకు వెళ్ళింది. దాదాపు ఈ కాయిన్ వాల్యూ ఒక సంవత్సరానికి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కాయిన్ వాల్యూ వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు ముప్పై ఎనిమిది లక్షల కమ్యూనిటీ దాదాపు ఈ యొక్క కంపెనీలో ఐదు వందలతో అకౌంట్ ఓపెన్ చేశారు. కంపెనీ యొక్క టార్గెట్ ఏంటంటే ఆరు కోట్ల మందితో ఈ కంపెనీని లాంచ్ చేయాలనేది ఉద్దేశంతో ఇక్కడ మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనం పర్చేజ్డ్ కాయిన్స్ అనేటువంటిది మనకు వస్తవి. డెబ్బై కాయిన్స్ వన్ ఇయర్కి వాటిని సేల్ చేసుకోవచ్చు. ఒక ఐదు వందలు ఉన్నా కూడా డెబ్బై రూపాయలు చొప్పున వేసుకుంటే ముప్పై ఐదు వేల రూపాయలు మనం సంపాదించవచ్చు. అంటే మూడు వేల ఐదు వందలు ఇన్వెస్ట్ చేసి వన్ ఇయర్లో ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకోవచ్చు దాదాపుగా. అలాగే కాయిన్స్ అనేటువంటిది ఎడ్యుకేషనల్ బోనస్ కాయిన్స్, ఇక్కడ బాయ్స్కి అయితే మనకు పదిహేడు వంద ఏడు వేల కాయిన్స్ వస్తవి. అలాగే లేడీస్ మ్యారేజ్ బోనస్ కాయిన్స్ అమ్మాయిలకైతే ఇక్కడ పదహారు వందలు ఇచ్చారు, కాదది పదిహేను వందల కాయిన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆడపిల్ల పెళ్ళికి ఇరవై మూడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఈ యొక్క కాయిన్స్ అనేది రిలీజ్ అవుతవి. అలాగే ప్రతిరోజు యాడ్ చూడడం వల్ల లాంచింగ్ పీరియడ్ వరకు దాదాపు ఆరు నెలలు ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై మూడు వరకు మనకు రోజు ఐదు కాయిన్ల చొప్పున నెలకి నూట యాభై కాయిన్లు మరియు ఆరు నెలల టైం ఉంది మనకి. ఇంకా దాదాపు తొమ్మిది వందల కాయిన్లు. అంటే ఒక పురుషులది కనుక చూసుకుంటే, అబ్బాయిలకు కనుక చూసుకుంటే ఏడు వేలు ప్లస్ ఒక వెయ్యి కాయిన్స్ యాడ్ చేయడం వల్ల వేసుకున్న ఎనిమిది వేల కాయిన్స్ అనేటువంటిది ఎవ్రీ వన్ ఇయర్కి ఇక్కడ రిలీజ్ కావడం జరుగుతుంది. ఎంత పర్సంటేజ్ రిలీజ్ అవుతుంది మనకి? ఎనిమిది వేల కాయిన్లు into one point six six percentage అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. అంటే పిల్లల యొక్క ఎడ్యుకేషన్కి బాగా యూజ్ అవుతుంది. అంటే నూట ముప్పై రెండు పాయింట్ ఎనిమిది కాయిన్లు ఇక్కడ రిలీజ్ అవుతుంది. దాదాపు కాయిన్ వాల్యూ ఐదు వందల రూపాయలు ఉన్నా కూడా వాళ్ళకి అరవై ఆరు వేల నాలుగు వందలు అంటే హ్యాపీగా వాళ్ళ పిల్లల యొక్క school education one to seventh class ఎడ్యుకేషన్కి హాయిగా ఉపయోగపడుతుంది. ఇది దాదాపు ఐదు వందలు ఏముండదు, కాయిన్ వాల్యూ ఇంకా ఎక్కువ వెళ్తుంది, థౌజండ్ రూపీస్ వెళ్తుంది, లక్ష ముప్పై రెండు వేల ఎనిమిది వందల వరకు. అంటే డివైడెడ్ బై పన్నెండు నెలలకి వీటిని సమానంగా పంచడం జరుగుతుంది. అంటే ప్రతీ నెల విద్యార్థికి విద్యార్థినికి మీ కుటుంబ పరంగా మీ పరంగా ప్రత్యేకించి వీళ్లకు మీకున్నటువంటి బడ్జెట్లో నుంచి డబ్బు తీసి పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్కసారి ఈ అమౌంట్ను పే చేయాలి, మళ్ళీ మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు. లైఫ్లో మూడు వేల ఐదు వందలు అనేటువంటిది విద్యార్థి కాని విద్యార్థిని కోసం ఒకేసారి పే చేయాల్సినటువంటి ఈ యొక్క పెట్టుబడి. ఇక్కడ మనకు చూడొచ్చు, పదిహేను వందల కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అమ్మాయి యొక్క ఇరవై మూడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కేవలం ఆడపిల్లకు మాత్రమే ఇక్కడ ఆడవాళ్లకు ఆడపిల్లలకి పెద్దపీట వేయడం జరిగింది. మరియు వృద్ధులకు ఇందులో పెద్దపీట వేయడం జరిగింది. అంటే పదిహేను వందల కాయిన్స్ అనేటువంటిది ఒకేసారి రిలీజ్ కావడం జరుగుతుంది. పదిహేను ఉదాహరణకి పదిహేను వందల కాయిన్స్ ఇంటూ ఒక వెయ్యి రూపాయలు వేసుకుంటే మనకి ఇక్కడ పదిహేను లక్షల రూపాయలతో అమ్మాయి పెళ్ళి, ఒక పేద మధ్యతరగతి వాళ్ళ యొక్క పెళ్ళి ఘనంగా చేయొచ్చు. ఒక పదివేలు కనుక కాయిన్ వాల్యూ ఉంటే ఒక కోటి యాభై లక్షలు, అంటే మధ్యతరగతే కాదు ఉన్నత తరగతుల వాళ్ళు కూడా ఈ యొక్క వివాహాన్ని చేయొచ్చు. మన company super C E O Kilaparthi Venkatrao గారు మన KIBHO ఛానల్లో చెప్పిన ప్రకారంగా చూస్తే దాదాపు రెండు వేల ముప్పై కల్లా కాయిన్ వాల్యూను లక్ష రూపాయలకు తీసుకుపోతా అని ఓపెన్ ఛాలెంజ్గా ఓపెన్గానే వీడియోలో చెబుతున్నారు. ఎందుకంటే ఇది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళేటువంటి కంపెనీ కాబట్టి మనం ఇందులో అతిశయోక్తి ఏమీ లేదు. కాబట్టి మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు విద్య కోసం ఒకే ఒక్కసారి ఈ పెట్టుబడిని పెట్టి వాళ్ళకు జీవితాంతం లాభాన్ని పొందండి. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా చూద్దాం. ఇక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఎయిత్ క్లాస్ నుంచి మొదలుకుంటే వాళ్ళకి దాదాపు ఎన్ని సంవత్సరాల వరకు అంటే ఇరవై మూడు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. అంటే ఒక పీజీ పిహెచ్డి చేసే వరకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలతో మనం అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మనకు నూట యాభై కాయిన్స్ వస్తాయి. అంటే ఈరోజు మార్కెట్ ప్రకారంగా యాభై రూపాయలు ఉంది కాయిన్ వాల్యూ, దాదాపు నూట యాభై కాయిన్స్ వస్తాయి. ఈ నూట యాభై కాయిన్స్ను మనం వన్ ఇయర్లో మనం వీటిని తిరిగి సేల్ చేసుకోవచ్చు. అంటే ఒక యాభై పైసలతో స్టార్ట్ అయినటువంటి కాయిన్ పది నెలల్లో కాయిన్ వాల్యూ ఎంతకు వచ్చింది? ఆల్రెడీ మనకు యాభై రూపాయలకు వచ్చింది. అంటే దాదాపు హండ్రెడ్ టైమ్స్ పెరిగింది. మనం వన్ ఇయర్కి కనుక చూసుకుంటే ఇది వన్ ఇయర్కి హండ్రెడ్ పర్సెంటేజే వేసుకోండి, ఐదు వందల రూపాయలకి వెళ్తుంది. నూట యాభై ఇంటూ ఐదు వందలు అంటే డెబ్బై ఐదు వేల రూపాయలు మనం తిరిగి పొందవచ్చు. మనం పెట్టిన పెట్టుబడికి వన్ ఇయర్లో ఏడు వేల ఐదు వందలకి డెబ్బై ఐదు వేలు తీసుకోవచ్చు. మనకి ఇందులో అతిశయోక్తి ఏం లేదు. క్రిప్టో కరెన్సీ ఒకప్పుడు బిట్ కాయిన్ రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో తొమ్మిది రూపాయలతో స్టార్ట్ అయిన కాయిన్ ఈరోజు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు లక్షలు ఉంది ఒక కాయిన్ వాల్యూ వచ్చేసి. దాదాపు హయ్యెస్ట్గా కాయిన్ వాల్యూ వచ్చేసి యాభై ఎనిమిది లక్షలకు వెళ్ళింది. అంటే ఇక్కడ మనకు క్రిప్టో కరెన్సీ గురించి తెలియని వాళ్ళు దీని గురించి అమ్మో ఇంత వస్తాయా అని భ్రమపడాల్సిన అవసరం లేదు. ఇది అతిశయోక్తి అసలే కాదు. ఇక్కడ ఏడు వేల ఐదు వందలతో మనం కాయిన్స్కి పర్చేజ్ చేసాం, వన్ ఇయర్లో కాయిన్స్ని సేల్ చేసాం. ఇక్కడ కంపెనీ బోనస్ కాయిన్స్ ఇస్తుంది. అబ్బాయిలకైతే పదహారు వేల కాయిన్లు, అమ్మాయిలకైతే పదహారు వేల కాయిన్లతో పాటు ఆడపిల్ల పెళ్ళికి మూడు వేల ఐదు వందల కాయిన్స్ అదనంగా ఇస్తుంది. అలాగే ప్రతిరోజు యాడ్ చేయడం వల్ల ఫైవ్ కాయిన్స్, అంటే company launching period thirty first March two thousand twenty త్రీలో ఉంది కాబట్టి అప్పటి వరకు మనకు దాదాపు నెలకి నూట యాభై కాయిన్ల చొప్పున దాదాపు ఒక వెయ్యి కాయిన్స్ యాడ్ చేయడం వల్ల సంపాదించవచ్చు. ఒక అబ్బాయిల యొక్క విషయాన్ని ఇక్కడ చూసుకుంటే పదహారు వేల కాయిన్స్ ప్లస్ యాడ్ చూడడం వల్ల వచ్చినటువంటి వెయ్యి కాయిన్స్ అంటే పదిహేడు వేల కాయిన్స్ని కనుక మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కేవలం one point six six percentage మాత్రమే కాయిన్స్ రిలీజ్ చేస్తుంది. అంటే దాదాపు రెండు వందల ఎనభై రెండు కాయిన్స్ రిలీజ్ చేస్తుంది. అంటే ఇంటూ మనకు వన్ ఇయర్ కనుక చూసుకుంటే ఫస్ట్ ఇయర్లో ఒక ఐదు వందల రూపాయల చొప్పున కాయిన్ వాల్యూ ఉన్నా కూడా ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి హయ్యర్ ఎడ్యుకేషన్ హ్యాపీగా మనం చదివించవచ్చు. ఇంటర్మీడియట్ కావచ్చు, మనకి టెన్త్ క్లాస్ కావచ్చు, మనకు చదివించవచ్చు. అలా సెకండ్ ఇయర్లో కాయిన్ వాల్యూ ఒక వెయ్యి రూపాయలు వెళ్ళింది అనుకోండి, రెండు లక్షల ఎనభై రెండు వేల రూపాయలుతో విద్యార్థి కానీ విద్యార్థిని యొక్క ఎడ్యుకేషన్ను మనం హ్యాపీగా పూర్తి చేయవచ్చు. జీవితంలో మనం ఎంతో డబ్బు వృధా చేస్తున్నాం, కానీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఒక ఇన్సూరెన్స్ లాగా ప్రతి సంవత్సరము ప్రతి మూడు నెలలకు ఇక్కడ పే చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒకే ఒక్కసారి ఏడు వేల ఐదు వందలు పెట్టి ఈ యొక్క బెనిఫిట్ అనేది పొందవచ్చు. మీ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు ఈ యొక్క పథకం అనేది ఉపయోగపడుతుంది. మహానుభావుడు కిలపర్తి వెంకట్రావు గారు సూపర్ సీఈఓ, ఈ కంపెనీ యొక్క స్థాపకుడు, పేదవారికి మరియు వృద్ధులకు, ఆడపిల్లలకు ప్రాధాన్యతనిస్తూ భారతదేశంలో ఉన్న కేవలం ఐదు లక్షల మందికి తన వంతు సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పథకాన్ని పెట్టడం జరిగింది. అలాగే అబ్బాయికి సంబంధించింది మరియు అమ్మాయికి సంబంధించి ఎడ్యుకేషన్కి మనీ వస్తవి, కానీ ఆడపిల్ల పెళ్ళికి ఇరవై మూడు సంవత్సరాల ఏజ్ వచ్చినప్పుడు వారికి total coins remaining three thousand five hundred coins మాత్రం ఆడపిల్ల పెళ్ళికి ఉపయోగపడుతుంది. అంటే కేవలం ఒక ఐదు వందల రూపాయలు ఉన్నా కూడా పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అవుతుంది. అంటే దాదాపు ఒక అమ్మాయి వయసు పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటే అమ్మాయికి పదమూడు సంవత్సరాలు ఇంకా వయసు వచ్చేంత వరకు మనకు ఎంత అవుతుంది, ఇరవై మూడు సంవత్సరాల వయసు వరకు కాయిన్ వాల్యూ అనేది దాదాపు మనకు వెయ్యి రూపాయలు వేసుకున్నా కూడా మనకి ఇక్కడ ముప్పై ఐదు లక్షల రూపాయలు మనకు ఈ యొక్క అమ్మాయి యొక్క మ్యారేజ్కి ఉపయోగపడడం జరుగుతుంది. లేదు ఒక పదివేలు అయింది కాయిన్ వాల్యూ అని అనుకుంటే, బిట్ కాయిన్లో మన కాయిన్ వాల్యూ పెరిగింది అని అనుకుంటే మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు అమ్మాయి పెళ్ళికి ఉపయోగపడుతుంది. ఘనంగా పెళ్లి చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అంటే పేదవాడు కూడా ధనికుడు కావాలనేటువంటి ఉద్దేశమే పేదల పాలిటి పెన్నిది మరియు వృద్ధుల పాలిటి, విద్యార్థుల పాలిటి పెన్నిదైనటువంటి శ్రీ కిలపర్తి వెంకట్రావు గారు వైజాగ్ జిల్లా వాస్తవ్యుడు ఈ యొక్క కంపెనీని స్థాపించి ప్రజల ప్రయోజనార్థం కోసం దీన్ని పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కేవలం విద్యార్థుల వయస్సు వచ్చేసి జీరో టు ఎయిటీన్ ఇయర్స్, అంటే పంతొమ్మిది సంవత్సరాలు పడకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ యొక్క ప్లాన్ను తీసుకోవచ్చు. ఓకే, మీరు ఈ యొక్క విషయాన్ని అన్యదా భావించకుండా, అనుమానపడకుండా ప్రజలకు చేరవేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను, మీ పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు మీరు సహకరిస్తారని ఆకాంక్షిస్తూ ఈ వీడియోని చేయడం జరుగుతుంది. Thank you.